యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. నేను చూపించేది ఇది ఒరిజినల్ మరుగుమందు పొడి అమ్మ. ఇది మనం ఏ వ్యక్తి పెట్టాలనుకుని పెట్టుకోవచ్చు. ఇది మనకి పెట్టిన తర్వాత కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజుల్లో మనకు వశం కావడం అనేది జరుగుతుంది. మీరు మందు పెట్టేటప్పుడు చాలామంది తెలియదు ఆ మందు ఎలా పెట్టాలి, ఎలా వాడితే మనకు ఆ ఎదుట మనిషి మనకు లొంగుతాడు అనేది చాలామంది తెలియదు. నేను చూపిస్తాను, మీరు చూడండి. ఆ ఒరిజినల్ పొడి కలవకుండా మామూలు పొడి కలుపుతున్నాను. ఈ మసాలా పొడి కలిపి చూపిస్తున్నాను మీకు, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక మనిషికి మనం వచ్చి పెట్టేది ఇంత అండి మందు. ఈ మందు ఏం చేయాలి, దీంట్లో కలుపుకోవాలా. దీంట్లో కలుపుకొని ఇది మూత్రం అనుకో, నీళ్ళతోటి చూపిస్తాను, మూత్రం కలపాలి దీంట్లో. మనిషి పొడి వేస్ట్ చేయొద్దు కదా, పొడి వేస్ట్ చేస్తే ఒక మనిషికి వచ్చేది వేస్ట్ అయిపోతుంది. దీంట్లో కలుపుకొని ఒక మూత కలిపాను, వన్ అండ్ హాఫ్ మూత కలపాలి. అది వన్ అండ్ హాఫ్ మూత కలిపానండి. ఇది మొత్తం వాటర్ వాటర్గా ఉంది చూడండి. దీన్ని మనం ఏం చేయాలి, ఒక రోజు పక్కకు పెట్టేయాలి. మీరు కలిపేటప్పుడు ఎదుట మనిషి మీకు ఏ మోసం కావాలనుకుంటారో ఈ మందులో చెప్పాలి. ఆ మనిషి వ్యక్తి పేరు చెప్పి ఈ మందులో చెప్పాలి. చెప్పినట్టయితే మీకు కరెక్ట్గా ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజుల్లో మీకు వశం కావడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఈ పౌడర్ తోటి ఆ పౌడర్ తోటి కాదమ్మా, ఇది ఒరిజినల్ మరుగు మందు. ఇది వేస్ట్ చేయొద్దని చేస్తలేను, మామూలు పొడితోటి మీకు చూపిస్తున్నాను. ఇది కలిపి పెట్టిన తర్వాత ఈ మందు వచ్చేసి మనం చికెన్లో కానీ, మటన్లో కానీ, చేపకూరలో కానీ, ఇలాంటి కూల్ డ్రింక్స్లో కానీ, వాళ్ళ బట్టలకు కానీ, ఒంటికి కానీ, జుట్టు కానీ రాయండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు అంతకుముందు ఎవరి దగ్గర కొన్నారో లేదో మాకు తెలియదు, మీరు మోసపోయి ఉండొచ్చు కూడా, నాకు తెలియదు. ఇది ఒకసారి వాడి చూడండి, మీకు నమ్మకం ఉంటే తీసుకోండి, లేకుంటే లేదు, అభ్యంతరం ఏం లేదు. ఇది ఒరిజినల్ మరుగు మందు పొడి అన్నమాట. ఇది ఒరిజినల్, ఇది మన ఆరు చెట్లు మూలికలతోటి మందు అనేది తయారు చేసిన పొడి ఇట్లా ఉంటుంది. మీకు కూడా చాలామంది మాకు కూడా ఇలాంటి పొడి పంపించడానికి పని చేయలేదు మీరు అనుకోవచ్చు, అది మీ భ్రమ. అది ఇది ఒకసారి తీసుకొని చూడండి, మీకు ఈ రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వారం రోజుల్లో పెట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి ఏడు రోజులు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఇంకోటి, ఇది పెట్టేటప్పుడు ఏడి వస్తువులో పెట్టొద్దు, చల్లారిన వస్తువులో పెట్టాలి. ఏడి వస్తువులో పెడితే పని చేయదు, మందు అనేది ఎరిగిపోతుంది. పులుపు వస్తువులో కూడా పెట్టకూడదు, మనం పులుపు వస్తువులో కూడా పెట్టకూడదు మందు. పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టండి మీరు, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. పెట్టిన తర్వాత ఒక నాలుగు రోజులు వాళ్ళతోటి ప్రేమగా మాట్లాడండి, మీకు వారం రోజులు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది కూడా ఉండదు. వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. ధన్యవాదాలు.